హాయ్ అండి. ఈరోజు నేను మీకు కోడిగుడ్డుతోటి ఎప్పుడూ చేసుకునే గుడ్డు కర్రీ, ఆమ్లెట్ కర్రీ ఇలా కాకుండా కొంచెం వెరైటీగా కోడిగుడ్డు కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చండి. ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బావుంటుందండి. కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బావుంటుంది. దీనికోసం నేను ఒక 6 కోడిగుడ్లండి ఉడికించుకుని ఇలా పెట్టుకున్నాను. దీన్ని తురిమేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము క్యారెట్ తురుము కింద ఉంటది కదా! దాని మీద ఇలా రుద్దామంటే మొత్తం కోడిగుడ్లన్నీ కూడా మనకి తురిమేసినట్టుగా మ్యాష్ అయిపోతాయండి. చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా అయిపోతాయి. కొంతమంది కోడిగుడ్లు పలంగా వండితే పిల్లలు కొంతమంది ఇష్టంగా తినరు కదండి. ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, 6 కోడిగుడ్లు కూడా నేను తురిమేసుకున్నాను. ఈ విధంగా అయిపోయినాయి. చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయినాయి కదండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి 3 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, ఒక స్పూను చికెన్ మసాలా, ఇంకా దీంట్లోకి సాల్ట్ అండి, రుచికి తగ్గ సాల్టు. నేను 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత పెద్ద సైజు నిమ్మకాయలండి. చూడండి, ఈ సైజు నిమ్మకాయలు 3 తీసుకుని ఇలాగ రసం తీసుకుని ఒక దాంట్లో వేసుకున్నాను. గింజలు లేకుండా వేసుకోండి. మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో స్పూన్ కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చండి. మా ఇంట్లో కారం కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను 3 స్పూన్ల వరకే వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనము ఈజీగా చేసేసుకోవచ్చు దీన్ని. ఇలాగా దీంట్లోనే ఈ తురుమంతా కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా ఈ తురుముకి, కోడిగుడ్డు తురుముకి ఇదంతా కూడా బాగా పట్టించాలండి. దీంట్లో వేసిన చికెన్ మసాలా కానీ, ఇంకా నిమ్మకాయ కానీ, ఇంకా కొంచెం కారం, ఈ మసాలా వేసుకోవడం వల్ల చాలా స్పైసీగా ఉంటుంది. ఇంకా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి తాలింపులు వేసుకోవాలండి. దానికోసం కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఇది ఇంకా మనము ఫ్రై చేయం కాబట్టి ఈ ఆయిల్ తాలింపులు వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో కొన్ని పోపు దినుసులు వేసుకున్నాను. మినపప్పు, ఇంకా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలండి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. దీన్ని కూడా దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఈ పప్పులు కొంచెం ఫ్రై అయ్యాకే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని ఫ్రై చేసుకుని తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి ఒక 3, ఇంకా కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకుని ఆ తురుములో కలిపేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా! మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా తినే కొలది తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపులు వేగిపోయిన తాలింపులు ఈ తురుములో వేసుకుని ఇలాగా బాగా కలిపేసుకోవాలండి. అంతే, మనకి రెడీ అయిపోతుంది. సాల్ట్ అనేది మీరు చెక్ చేసుకుని సరిపోతే కొంచెం వేసుకోండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి మనకి. ఏ ఏ రోజుకి ఆ రోజే అప్పటికప్పుడు చేసి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని నేను ఇప్పుడు వేడి వేడి అన్నంలోని కలిపి టేస్ట్ చేస్తున్నానండి. కొంచెం మనకి పచ్చడి టైప్లో కనపడుతుంది కదా, అదే విధంగా చాలా బాగుంటుందండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, స్పైసీగా చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా రైస్లోకి తీసుకుంటున్నానండి. అదే మీరు రోటీస్లో కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా మరిన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.